Hi friends, welcome to Mydreamsworld. Veda ఏం చెప్తుందో విందామని కైలాష్ ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తున్నాడు. ఐదు నిమిషాలైంది, పది నిమిషాలైంది, అరగంట కూడా దాటింది. అతను ఇంకా అలా ఎదురు చూస్తూనే ఉన్నాడు. కానీ ఆమె నుండి ఎలాంటి సంభాషణ మొదలు కాలేదు. ఏమైందా అని తన మొహంలోకి చూసేసరికి ఆమె ఇంకా తటపటాయిస్తోందని అర్థమై అతను నెమ్మదిగా అన్నాడు, చెప్పు వేద, పర్వాలేదు, నువ్వేం చెప్పినా సరే అది మనిద్దరి మధ్య ఉంటుందని హామీ ఇస్తున్నాను, సరేనా, నన్ను నమ్ము అన్నాడు. అతని మాటలు ఆమెకి భరోసాని కలిగించాయి. ఆమె నెమ్మదిగా తన మనసులోని మాటలు చెప్పడం మొదలుపెట్టింది. మా అక్క ఇక్కడికి వచ్చిందని బాబాయ్ ఫోన్ చేసి చెప్పిన రోజున నాకు చాలా సంతోషంగా అనిపించింది. దాదాపు మూడు సంవత్సరాల తర్వాత అక్కని కలుస్తున్నా అని చాలా ఆనందపడ్డాను. తనని కలవడం కోసం నేను చాలా ప్రయత్నాలు చేశాను, కానీ ఏ ఒక్కటి కూడా కలిసి రాలేదు. అందుకే అక్కే ఇక్కడికి వచ్చిందంటే నేను ఊహల్లో తేలిపోయా. ఆ రోజు మనం ఇక్కడికి వచ్చేటప్పటికి అక్క నా కోసం ఎదురు చూస్తూ నేను కనపడగానే సంతోషంగా నా దగ్గరికి వస్తుందనుకున్నా. కానీ అలా జరగలేదు. ఎందుకో ఆ క్షణం నాకు చాలా నిరాశగా అనిపించింది. అయినా తమాయించుకున్నాను. మరుసటి రోజు అక్కతో మాట్లాడదామనుకున్నా, చాలా విషయాలు చెప్దామనుకున్నా. తను ఇక్కడ లేని ఇన్ని సంవత్సరాలు ఎలా గడిచాయో, అమ్మమ్మ చనిపోయినప్పుడు నేను ఎంత బాధపడ్డానో, ఇక్కడ పరిస్థితులు అన్నీ ఎలా ఉన్నాయో, బాబాయ్ నాకెంత అండగా నిలబడ్డారో అన్ని విషయాలు చెప్దామనుకున్నా. అక్కని తన పెళ్లి గురించి, తన ప్రేమ గురించి, అమెరికాలో తన జీవితం గురించి ఇలా ఎన్నో అడిగి ఆమె నుండి తెలుసుకోవాలనుకున్నా. కానీ అక్క నాకు అవకాశం ఇవ్వలేదు, నన్ను ఏమీ మాట్లాడనివ్వలేదు. ఆ రోజు మధ్యాహ్నమే ఈ ఊరిలో ఉన్న ఆస్తి మొత్తం అమ్మేద్దామంది. ఇక్కడున్న పొలాలు, ఈ ఇంటిని, వీటన్నిటినీ అమ్మేద్దామంది. ఆ మాట వినగానే నాకు చాలా బాధేసింది. ఆ ఊహనే నేను భరించలేకపోయాను. అంతేకాదు, భరణి అట, ఆ అబ్బాయి ఎవరో ఏంటో కూడా తెలియదు. అతన్ని పెళ్లి చేసుకోమని నాకు పెళ్లి సంబంధం తెచ్చింది. పెళ్లి విషయం వినగానే కైలాష్ మనసు వికలమైంది. అతనికి అంజలి మీద చాలా కోపం వచ్చింది. ఇన్ని సంవత్సరాల నుండి అసలు వేద ఎలా ఉందో ఏంటో అన్న చింతే లేదు, కానీ ఇప్పుడు మాత్రం ఇంత హడావిడి దేనికో అనుకున్నాడు. దీని వెనుక కూడా ఇంకేదైనా వేరే ఆలోచన దాగి ఉందేమో, లేకపోతే ఆమె ఎప్పుడూ వేరే వాళ్ళ గురించి ఆలోచించాలి అనుకున్నాడు. వేద ఇంకా మాట్లాడుతూనే ఉండడంతో ఆలోచనలు కట్టిపెట్టి ఆమె చెప్పేది వింటున్నాడు. అతను అమెరికాలో ఉంటాడు కాబట్టి అతన్ని పెళ్లి చేసుకొని నేను కూడా అమెరికా వెళ్ళిపోతే ఇక్కడ ఆస్తులన్నీ చూడడానికి ఎవరూ ఉండరు కాబట్టి ఇవన్నీ అమ్మేస్తుందంట. నిన్న నాతో ఆ మాట చెప్తుంటే నేను అసలు వినలేకపోయాను. ఏ విషయం ఆలోచించుకుని ఈ రోజు వరకు చెప్పమని చెప్పింది. అక్క సడన్గా ఇలా ఎలా మారిపోయిందో నాకు అర్థం కాలేదు. ఆమె ఆ మాట అనడంతో కైలాష్ అనుకున్నాడు, మీ అక్క సడన్గా ఏం మారిపోలేదు. అసలు నిజం చెప్పాలంటే ఆమె ఇప్పుడు అప్పుడు ఎప్పుడూ మారలేదు. ఆమె ఆలోచనలు అప్పుడు ఇప్పుడు కూడా డబ్బు మీదే ఉన్నాయి. నువ్వు చదువు పేరుతో చెన్నైలో మీ అక్కకి దూరంగా ఉన్నావు కాబట్టి ఆమె గురించి నీకు అంతగా తెలియదు. అందుకే ఆమె మారిపోయిందని నువ్వు అనుకుంటున్నావు. కానీ అలాంటిది ఏం లేదు. అవన్నీ అతని మనసులో అనుకున్నాడు, కానీ వాటిని బయటకు మాత్రం అనలేదు.
వేద ఇంకా చెప్పుకుంటూ పోతోంది. రాత్రంతా అక్క ప్రవర్తన తలుచుకుని నేను చాలా బాధపడ్డాను. ఈ పరిస్థితి నుండి ఎలా బయటపడాలో నాకు ఎంతకీ అర్థం కాలేదు. రాత్రంతా చాలాసేపు ఆలోచించాక నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అక్క ఏమైనా అనుకోని, ఆమె ఏమైనా చెప్పని, ఈ ఆస్తిని అమ్మడానికి మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోకూడదని ఆ నిర్ణయానికి గట్టిగా కట్టుబడి ఉన్నాను. అంత గొప్పగా ఆలోచించినందుకు నాకు నేనే పొంగిపోయాను. నేను ఒప్పుకోకపోతే ఆస్తులు అమ్మే ప్రసక్తే లేదు కదా అనుకున్నాను. ఆ నిర్ణయం తీసుకున్నాక నా మనసు కుదుటపడింది. కానీ నా నిర్ణయంలో అంత బలం లేదని నాకు అప్పుడు తెలీదు. నిర్ణయం తీసుకున్నా కానీ వెంటనే అక్కకి చెప్పలేదు. నాకు ఆస్తులు అమ్మాలనే ప్రసక్తే లేదు. అలాంటిది నేను తొందరపడి బయటపడటం ఎందుకు? ఆమె అడిగినప్పుడే చెప్దామనుకుని ఆగిపోయాను. ఈరోజు మధ్యాహ్నం అక్క పిలిచి అడిగినప్పుడు చాలా గట్టిగా నా నిర్ణయం చెప్పాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఆస్తి అమ్మడం నాకు ఇష్టం లేదని, ఆస్తులు అమ్మడానికి నేను ఒప్పుకోనని చెప్పేశాను. అక్క ఎంత బ్రతిమలాడినా ఒప్పుకోలేదు. నేను ఒప్పుకోలేదు కాబట్టి వాళ్ళు ఏం చేయలేరు, ఈ ఆస్తిని ఎట్టి పరిస్థితుల్లో అమ్మలేరని అనుకుని చాలా ధైర్యంగా ఉన్నాను. కానీ అది ఎంతసేపో నిలవలేదు. బావ చెప్పింది విన్నాక నా కాళ్ళ కింద భూమి కదిలినట్టయింది. కైలాష్ ఏం మాట్లాడలేదు, కానీ ఏమన్నాడు అన్నట్టు చూశాడు. నా నిర్ణయం చెప్పాక బావకి చాలా కోపం వచ్చింది. అతను సూటిగా, నీ నిర్ణయం నీ ఇష్టం వేదా, నేను కాదనను. కానీ ఈ ఇల్లు, ఈ ఆస్తి నీ స్వార్జితం ఏం కాదు. మీ అమ్మమ్మ నుండి ఇవి నీకెలా సంప్రదించాయో, వీటి మీద నీకు ఎంత హక్కుందో మీ అక్కకి కూడా అంతే హక్కుంది. ఈ ఆస్తిని అమ్మకూడదనేది నీ నిర్ణయం, సరే అది నీ ఇష్టం. కానీ మీ అక్క ఆస్తి మీద నీ నిర్ణయం చల్లదు. మీ అక్క తన ఆస్తిని అమ్మాలనుకుంటోంది అని చెప్పాడు. ముందు బావ చెప్పేదేంటో నాకు అర్థం కాలేదు. తర్వాత తన మాటల్ని విన్నప్పుడు అతను చెప్పేదేంటో అర్థమయ్యింది. ఈ ఇంటిని, మీ పొలాన్ని రెండు భాగాలు చేద్దాం. నీ భాగాన్ని నువ్వు అమ్ముకుంటావో మానతావో నీ ఇష్టం, కానీ మీ అక్క భాగాన్ని మాత్రం మేము అమ్ముకుంటున్నాం అని చెప్పాడు. ఆస్తి రెండు భాగాలుగా విడదీద్దాం అనే మాట విని నేను జీర్ణించుకోలేకపోయాను. అసలు అలాంటి ఒక ఆలోచన వాళ్ళకి వస్తుందని నేను అనుకోలేదు. అప్పటిదాకా ఆస్తిని అమ్మరు అని ఎంతో ధైర్యంగా ఉన్నాను. కానీ ఆ మాట విన్నాక నాకు భయం వేసింది. ఈ ఇంటిని, పొలాన్ని భాగాలుగా విడదీస్తే అమ్మమ్మ మనసు అస్సలు శాంతించదు. ఆవిడ ఆత్మ చాలా బాధపడుతుంది. నాకు అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. ఆవిడకి ఈ పని మేము చేస్తున్నట్టు తెలిస్తే ఆవిడ ఎక్కడ ఉన్నా సరే ఆవిడ మనసు శాంతించదు. నీకు తెలుసు కదా, అమ్మమ్మ నా మూలంగానే చనిపోయింది. ఆ మాట అనగానే కైలాష్ అన్నాడు, వేదా ప్లీజ్, ఆ భావనని నీ మనసులోంచి తీసేయి. దానికి నా తొందరపాటే కారణం తప్ప నువ్వు కాదు అని ఇంకా ఏదో చెప్పి వేదాన్ని అనునయించబోయాడు. నన్ను చెప్పని కైలాష్ ప్లీజ్ అంది వేడుకోలుగా. అతను ఇంకేం మాట్లాడలేక సరే చెప్పు అన్నాడు. ఆవిడ చనిపోయేటప్పుడు నన్ను చూసిన చూపు నేను ఇప్పటికీ మర్చిపోలేను. ఆ క్షణంలో ఆవిడ పడిన బాధ నేను నా మాటల్లో చెప్పలేను. ఇప్పటికీ ఆ చూపు నన్ను వెంటాడుతూనే ఉంటుంది. ఆవిడ చనిపోయేటప్పుడు ఆవిడ మనసుకి శాంతి లేదు. అందుకే నేను నాకు చేతనైన విధంగా ఆవిడకి నచ్చే పనులు ఎప్పుడూ చేస్తూనే ఉంటాను. ఆ విధంగానైనా ఆవిడకి నా మీద ఉన్న కోపం పోతుందని నా నమ్మకం.
నాకు తెలుసు ఇది వినే వాళ్ళందరికీ ఒక పిచ్చిలాగా అనిపిస్తుందని, కానీ నేనేం చేయలేను. నేను నమ్మిన దాన్ని ఆచరిస్తాను. అందుకే పొలం బాధ్యత, ఇంటి బాధ్యత నేను తీసుకున్నాను. అమ్మమ్మ చనిపోయాక పొలాన్ని కౌలుకిచ్చిన వాళ్ళు తోక జాడించబోయారు. మొదట్లో ఇక్కడ విషయాలేవి నాకు తెలిసేది కాదు. కౌలుదారులు వచ్చి ఎప్పుడు పొలానికి ఇవి కావాలి అవి కావాలి అని ఏవేవో అడగడం, అప్పటికే అమ్మమ్మ పోయిన దుఃఖంలో ఉండడంతో అసలు పంట గురించి అప్పటిదాకా నాకేం తెలియకపోవడంతో వాళ్ళు అడిగేది నిజమో అబద్ధమో కూడా నాకు అర్థమయ్యేది కాదు. వాళ్ళు అడిగినది అడిగిన మేర ఇచ్చేసేదాన్ని. ఈ విషయం భీముడు పసిగట్టాడు. వాడు అవన్నీ ప్రెసిడెంట్ గారితో చెప్పడంతో ఆయన నాకు అండగా ఉన్నారు. ఇక్కడ పొలం విషయాలని తెలుసుకోవడానికి నాకు దాదాపు ఆరు నెలలు పట్టింది. అలాగే ఇంటి విషయాలు కూడా. అమ్మమ్మ ఉన్నంత వరకు ఆవిడే చూసుకునేది. ఆవిడ లేకపోయేసరికి ఇంట్లోకి ఏం కావాలో, ఇల్లు ఎలా గడిచేదో, మాకు ఉన్న గోవులను ఎలా సంరక్షించుకోవాలో వీటన్నింటినీ అవగాహన చేసుకోవడానికి రంగి నాకు చాలా సహాయం చేసింది. ఇవన్నీ చక్కదిద్దుకోవడానికి నాకు దగ్గర దగ్గరగా ఆరు నెలల పైనే పట్టింది. ఇక్కడవన్నీ సర్దుబాటు చేసుకున్నాక అప్పుడు నేను మళ్ళీ చెన్నైలో జాబ్ని కంటిన్యూ చేశాను. ఇప్పటిదాకా నా గురించి పట్టించుకొని అక్క ఇప్పుడు సడన్గా వచ్చి ఇవన్నీ అమ్మేద్దామంటుంటే నాకు మనసు ఒప్పుకోవడం లేదు. దానికి నువ్వు ఒప్పుకోకపోతే ఈ ఆస్తిని రెండు భాగాలుగా చేద్దామన్నట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళు. బాధ్యతగా ఇక్కడ పనులు వ్యవహారాలు ఏమి చూసుకోలేదు సరికదా, ఇప్పుడు భాగాలు వేసి అమ్మేద్దామంటున్నారు. నేను పొలాల్ని, ఈ ఇంటిని, ఇక్కడున్న పాడిని నా ప్రాణంలా చూసుకున్నా. ఇప్పుడు నాకు ఏం చేయాలో తోచడం లేదు. ఇప్పుడు వీటిని అమ్మేద్దామంటే నా మనసు గిలగిలలాడుతోంది. బాబాయ్ దగ్గరికి సలహా కోసం వెళ్ళాను. ఆయన కూడా మనమేం చేయలేమన్నారు. ఎందుకంటే మీ అక్క అడిగింది న్యాయమే. ఈ ఆస్తిలో నీకెంత హక్కుందో మీ అక్కకి కూడా అంతే హక్కుంది. వాళ్ళు భాగాల దాకా వెళ్తామంటే ఎవ్వరూ ఏం చేయలేరు అని చెప్పారు. ఆ మాట విన్నప్పటి నుండి నాకు ఇంకా దిగులు ఎక్కువైపోయింది. నిజమే, న్యాయంగా అయితే అక్కకి వాటా వస్తుంది. కానీ అలా అది అదొక్కటే చేస్తారా? ఈ పొలంతో, ఈ ఇంటితో నాకున్న అనుబంధాన్ని, అమ్మమ్మ పెంచుకున్న మమకారాన్ని ఎవ్వరూ గమనించరేమో. ఈ ఆస్తులు అమ్మేస్తే నాకు ఈ ఊరితో ఉన్న సంబంధం తెగిపోతుంది. మా అమ్మమ్మ జ్ఞాపకాలు చెరిగిపోతాయి. అలా జరగడం నాకు ఇష్టం లేదు. ఏం చేయాలో అర్థం కావటం లేదు అంటూ ఇప్పటిదాకా జరిగింది చెప్తూ చాలా బాధపడింది. వేద మాట్లాడుతున్నప్పుడు ఆమె తల కైలాష్ భుజం మీద వాలిందో లేక కైలాష్ అతనిని చేత్తో ఆమె తలని అతని భుజం మీదకి చేర్చి ఓదార్చాడో తెలీదు. కానీ ఆమె చెప్పడం ముగించేటప్పటికీ ఆమె తల అతని భుజం మీద ఉంది. ఆమె అలా ఉందన్న విషయం చాలాసేపటి వరకు ఆమె గుర్తించలేదు. కైలాష్ ఆమె చెప్పేదంతా జాగ్రత్తగా విన్నాడు. వేద మానసిక స్థితి ఇప్పుడు అతనికి బాగా అర్థమైంది. రెండు రోజుల నుండి ఆమె ప్రవర్తనకి కారణం అతనికి ఇప్పుడు అర్థమవుతోంది. అతను ముందు నుండి అనుకుంటూనే ఉన్నాడు, అంజలి వచ్చిందంటే ఊరికే రాదు, ఆమె రావడానికి ఏదో పెద్ద కారణం ఉండే ఉంటుందని అతనికి అనిపిస్తూనే ఉంది. అదేంటో అతనికి ఇప్పుడు వేదతో మాట్లాడాక అర్థమైంది. తను ఈ విషయంలో ఏదైనా ఆలోచించే ముందు వేదాన్ని కొన్ని ప్రశ్నలు అడగాలి. అంతేకాదు ఆమె ఏమనుకుంటుందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. అందుకే అడిగాడు, ఇంతకీ నీ ఆలోచన ఏంటి? నువ్వేమనుకుంటున్నావు?
నాకు తెలీదు కైలాష్, నాకేం అర్థం కావట్లేదు. అసలు ఈ సమస్యకి పరిష్కారం ఏంటో నాకు తెలియట్లేదు. బయట వాళ్ళు ఎవరైనా చూస్తే దీన్ని ఒక సమస్యగా భావించరు. ఎందుకంటే ఈ ఆస్తిలో నాకెంత హక్కు ఉందో అక్కకి అంతే హక్కు ఉంది, అది నిజం. కానీ ఇలా పంపకాలు చేసి అమ్మేయడానికి మాత్రం నా మనసు ఒప్పుకోవట్లేదు. కానీ అది చెప్తే బయట చూసే వాళ్ళకి విచిత్రంగా ఉంటుంది. ఆమె ఆస్తి ఆమెకు అప్పచెప్పడానికి వేదాకి ఎందుకు అంత బాధ అని చూసే వాళ్ళకి అనిపించవచ్చు. కానీ అలా జరగడం నాకు ఇష్టం లేదు. ఈ విషయంలో బాబాయ్ కూడా ఏం సలహా ఇవ్వలేకపోయారు అంది తను తను సర్దుకుని కూర్చుంటూ. సరే, నాకు ఒక విషయం చెప్పు. ఇన్నాళ్ళుగా లేనిది వాళ్ళు ఇప్పటికిప్పుడు ఆస్తులను ఎందుకు అమ్మేసుకోవాలనుకుంటున్నారు? ఏమో అవన్నీ నాకు సరిగ్గా తెలియదు. కానీ బావ అమెరికాలో ఏదో బిజినెస్ పెడతాడంట, దానికి పెట్టుబడి కావాలంట, అందుకే వీటిని అమ్మేద్దాం అనుకుంటున్నారు అంది. ఈ విషయం నీతో ఎవరైనా చెప్పారా, లేక నువ్వే అలా అనుకుంటున్నావా? నాతో అక్క చెప్పింది. సరే వేద, ఇంకో విషయం అడగనా? ఏంటి? నీ సమస్య నాకు అర్థమైంది, నీ బాధ కూడా నాకు అర్థమైంది. నేను ఈ సమస్యలో జోక్యం చేసుకుంటే నీకు ఇబ్బంది ఏమైనా ఉందా అని అడిగాడు. అంటే నాకు అర్థం కాలేదు. అతను ఇంకా వివరంగా చెప్తున్నాడు. అంటే నీ సమస్యని నేను పరిష్కరించడానికి ప్రయత్నిస్తే నీకేమైనా అభ్యంతరమా? ఆమె ఆశ్చర్యంగా చూసింది. అంటే ఈ సమస్యని నువ్వు పరిష్కరిస్తావా? అవును, అది నీకు ఇష్టమైతేనే నేను రంగంలోకి దిగుతా. కానీ ఎలా? ఏమో అది ఇంకా నాకు తెలీదు. కానీ నీకు ఇష్టమైతే చెప్పు, నేను ఏం చేయగలను ఆలోచిస్తా. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఇంకా ఇప్పటి నుండి ఈ సమస్య గురించి నువ్వు ఆలోచించడం మానేయాలి. దాని గురించి ఆలోచించి అన్నం తినడం మానేసి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకునే పనులు చెయ్యొద్దు. అలా ఉంటానని మాటిస్తే నేను ఈ విషయం గురించి ఆలోచిస్తా. అంతేకాదు, నీ తరపున మాట్లాడటానికి, నీ తరపున నేను ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి నువ్వు ఒప్పుకోవాలి. ఇవన్నీ నీకు ఇష్టమైతే చెప్పు, నేను దీని గురించి ఆలోచిస్తా. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇప్పటిదాకా ఈ సమస్య నీది, కానీ ఇప్పుడు ఇది నీ ఒక్కదాని సమస్య మాత్రమే కాదు, నా సమస్య కూడా. బాగా ఆలోచించు. ఒక్కసారి నువ్వు ఒప్పుకున్నాక మళ్ళీ వెనక్కి జరగడం అంటూ ఉండకూడదు. ఏమంటావు అని అడిగాడు. వేదాకి అంతా అయోమయంగా ఉంది. నిజంగానే కైలాష్ ఈ సమస్యని పరిష్కరిస్తాడా? కానీ ఎలా? అతను పరిష్కరిస్తే నిజంగా తనకి ఆనందమే. కానీ అతను తన తరపున మాట్లాడతాడని, తన తరపున ఏవైనా నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినా తీసుకుంటా అని అంటున్నాడు. అతను నిర్ణయాలు తీసుకున్నందువల్ల తనకేం ఇబ్బంది లేదు, ఎందుకంటే తను కైలాష్ని నమ్ముతోంది. కానీ కైలాష్ తన తరపున మాట్లాడతాడని అక్కకి, బావకి, బాబాయ్కి ఎలా చెప్పడం? చెప్తే అతనెందుకు నీ తరపున మాట్లాడుతున్నాడు, అతనికి ఏం అవసరం అంటే తనేమని చెప్పాలి? ఏంటి వేదా ఆలోచిస్తున్నావు? నేను చెప్పింది నీకు నచ్చలేదా? అది కాదు కానీ అంటూ ఆగిపోయింది. పర్వాలేదు చెప్పు. నా తరపున నువ్వు మాట్లాడతావని అక్కకి, బావకి, బాబాయ్కి ఎలా చెప్పడం అంది సంశయంగా. అంటే నేను నీ తరపున మాట్లాడటం నీకు ఇష్టమేనా?
మరి నీ తరపున కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది, పర్వాలేదా? ఈ సమస్య పరిష్కారం అయితే పర్వాలేదు. నువ్వు నన్ను ఇబ్బంది పెట్టే నిర్ణయాలు ఏం తీసుకోవని నాకు తెలుసు. నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది. కానీ వాళ్ళకి ఈ విషయం చెప్పడం ఎలా అంది ఆలోచిస్తూ. వేదాకి తన మీద నమ్మకం ఉంది అనే మాట వినడంతో అతనికి చాలా ఆనందంగా ఉంది. అతని పెదవుల మీదకి నవ్వు పాకింది. అది నువ్వు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏముంది? నీ నిర్ణయాన్ని చెప్పడానికి రేపటిదాకా టైం ఇచ్చారు కదా. రేపు నువ్వు వాళ్ళతో మాట్లాడేటప్పుడు నేను నీతో వస్తాను. సింపుల్. అప్పుడే వాళ్ళకది అర్థమైపోతుంది. ఆ తర్వాతైనా ఏం చెప్పాలి? అవన్నీ నేను చూసుకుంటాను, కానీ ఇంక నువ్వు ఆ ఆలోచనలన్నీ వదిలే, సరేనా అన్నాడు. భరణి గురించి ఎవరు ఏంటి అని అడుగుదామనుకున్నాడు. కానీ ఇప్పుడిప్పుడే ఆమె మూడ్ సెట్ అవుతోంది. ఎందుకు మళ్ళీ ఆ విషయాలు గుర్తు చేయడం అని ఊరుకున్నాడు. అతనికి ఆమె గురించి బాగా తెలుసు. ఆమె ఎలాగో భరణిని చేసుకోవడానికి ఇష్టపడదు. అతను అడుగుదామనుకున్నది కూడా అసలు ఈ విషయం కాదు. అంజలి అంత తొందరగా అసలు వేదాకి మాట మాత్రమైనా చెప్పకుండా పెళ్లి చేసుకోమనే ప్రస్తావన ఎందుకు తెచ్చిందా, ఆ అవసరం ఏముందా అనేది అతనికి అర్థం కాలేదు. అది కూడా భరణినే ఎందుకన్న విషయం అతనికి అర్థం కాలేదు. ఆమె ఇంకా ఆలోచనలతోనే ఉండడంతో, ఏంటి ఇంకా ఆలోచన? అదే ఈ సమస్యని ఎలా పరిష్కరిస్తావా అని. అవన్నీ నాకు వదిలేసి నిన్ను ప్రశాంతంగా ఉండమన్నా కదా అన్నాడు. ఆమెకిప్పుడు నిజంగా ధైర్యంగా ఉంది. కైలాష్లో మాట్లాడిన తర్వాత ఆమె మనసు కుదుటపడింది. మధ్యాహ్నం నుంచి అంత పెద్దగా కనిపించి తనని భూతద్దంలా భయపెట్టిన సమస్య ఇప్పుడేంటో దూది పింజలా ఎగిరిపోయినట్టు ఎంతో తేలికగా కనిపిస్తోంది. మనసు నుండి ఏదో పెద్ద బరువు దింపుకున్నట్టు అయ్యింది. సంతోషంగా అతని చేయి పట్టుకుని ఊపేస్తూ thanks, many many thanks అంది పొంగిపోతూ. ఛ, ఏంటిది ఉత్త thank యూనేనా? నేనింకా మినిమం నువ్వు ఒక గట్టి కౌగిలింతైనా ఇస్తావనుకున్నాను తెలుసా అన్నాడు కవ్వింపుగా. ఆ మాటకి ఆమె చిన్నగా నవ్వి అతని భుజం మీద గట్టిగా గిచ్చింది, నిన్ను అంటూ. ఆమెకు చాలా సంతోషంగా ఉంది అతను అంతగా భరోసా ఇవ్వడంతో. అబ్బా రాక్షసి అన్నాడు చేత్తో అతని భుజాన్ని రాసుకుంటూ. మరేమనుకున్నావు నేనంటే? ఇంకోసారి అలా అన్నావంటే ఇంకా గట్టిగా గిచ్చుతా. అవునా, అంటే నేను గిచ్చలేననుకున్నావా అన్నాడు ఆమెకు దగ్గరగా జరుగుతూ. అమ్మో అంటూ ఆమె వెంటనే మంచం దిగేసింది. ఇంతలో తలుపు మీద చప్పుడవ్వడంతో ఆమె దృష్టి అటు మరలింది. ఎవరా అనుకుంటూ వెళ్ళి తలుపు తీసింది. ఆ క్షణంలో ఆమె మరిచిపోయింది అంతసేపు వాళ్ళిద్దరూ ఒకే రూమ్లో ఉన్న విషయం. తలుపు బయట రంగి నిలబడి ఉంది. తలుపు తెరవగానే కైలాష్ని అక్కడ చూసి ఆశ్చర్యపోయింది. వాళ్ళిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు అనుకుంది. ఏంటి రంగి అన్న వేద మాటతో ఇటు తిరిగింది.
వేదమ్మ, ఇప్పటికే పదవుతుంది, మీరింకా భోజనానికి రాలేదు. ఇందాకటి దాకా మీరు వస్తారని చూస్తున్నాను. ఎంతసేపైనా ఇంకా రాకపోతే నేనే వచ్చా అని వేదతో చెప్పి, బాబు మీరు కూడా రండి అని కైలాష్తో అంది. వస్తాం అన్నారు ఇద్దరూ ఒకేసారి. అవును, అక్క వాళ్ళని పిలిచావా? ఆ, వాళ్ళు తినేశారు, చాలాసేపు అయింది. సరే. ఆమె పదే పదే వెనక్కి తిరిగి చూసుకుంటూ కిందకి వెళ్ళిపోయింది. ఆమె ఎందుకు అలా చూస్తుందో వేదాకి మొదట అర్థం కాలేదు. అర్థమైన తరువాత ఆందోళన పడుతూ మంచం దగ్గరికి వచ్చింది. కైలాష్కి వేద మొహంలో ఆందోళన కనిపించింది. మళ్ళీ ఏమైంది? మనిద్దరిని ఇక్కడ చూసి రంగి ఏమనుకుందో అంది కైలాష్ దగ్గరికి వచ్చి. అబ్బా, మళ్ళీ మొదలెట్టావా? ఆ ఆలోచనలకు అసలు విశ్రాంతి అనేది ఇవ్వవా? ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది అని ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటావా? ఎప్పుడు ఇన్ని ఆలోచనలకు తట్టుకోలేకపోతే పాపం ఆ మెదడు కాస్త వేడెక్కిపోయి బ్లాస్ట్ అయిపోతుంది అన్నాడు చిన్నగా ఆమె తలపై తడుతూ. నేనేమంత బలహీనురాల్ని కాను, అయినా నా మెదడు బ్లాస్ట్ అయిపోతే నీకంత బాధ దేనికో? నాకు కాకపోతే మరింకెవరికి బాధ? అసలే నువ్వు కొంచెం మొండి, దానికి తోడు ఇంకా మెదడు కూడా లేకపోతే రేపు నేను ఎలా కాపురం చేయాలి? అది ఉంటేనే నీ ఆలోచనలు అంతంత మాత్రం, ఇంకా అది లేకపోతే రేపు నా పరిస్థితి ఏంటో అన్నాడు దిగులుగా మొహం పెట్టి. ఆమె కిందికి వెళ్ళడానికి అతని దగ్గర నుండి అడుగులు ముందుకు వేస్తూ క్యాజువల్గా అంది. అంత దిగులు పడకులే, కావాలంటే వేరే అమ్మాయిని చేసుకో అని. అంతే, ఆ మాట వినపడడంతో అతను ఆమె వెనకే వచ్చి గట్టిగా ఆమె కుడి చేయి పట్టుకుని తన వైపుకి తిప్పుకుంటూ విసురుగా దగ్గరికి లాగి సీరియస్గా అడిగాడు, ఏమన్నావు అని. అతనంత సీరియస్గా చూసేసరికి అనవసరంగా అని ఇతన్ని రెచ్చగొట్టానా అనిపించింది. అతను గట్టిగా పట్టుకునేసరికి ఆమె చెయ్యి నొప్పి పెడుతోంది. చెయ్యి వదులు, నొప్పిగా ఉంది. ఇందాక ఏదో అన్నావు, ఏంటది? అతను ఇంకా సీరియస్గానే ఉన్నాడు. దానికి కొంచెం బెదిరి, ఏం లేదు, అదేదో ఊరికే అన్నా, వదలవా ప్లీజ్ అంది బ్రతిమలాడుతున్నట్టు. ఇందాక ఏదో అన్నావు అన్నాడు మళ్ళీ చెయ్యి వదలకుండానే. సారీ సారీ, ఇంకెప్పుడు అలా అనను. అతను ఆమె చేతిని నెమ్మదిగా వదిలేశాడు. ఇంకోసారి సరదాకి అన్నా కూడా ఊరుకోను, అర్థమైందా? అబ్బా అననన్నానుగా, కొంచెం శాంతించు. నేను కాదు మొండి, నువ్వే కోపిష్టివి, ఎప్పుడు ముక్కు మీదే ఉంటుంది కోపం అంటూ ముందుకెళ్ళింది. గుమ్మం దాకా వెళ్ళిన వేద అతను మళ్ళీ పిలిచాడు, వేదా అని. ఏంటి కోపిష్టి అన్నానన్నా అంది. అది కాదులే కానీ ఒకసారి ఇక్కడ రా అన్నాడు. ఆమె అతని దగ్గరికి వచ్చింది. ఏంటి అంది. ఈ విషయం నేను ఒకసారి మా అన్నయ్యతో మాట్లాడదామనుకుంటున్నా, ఏమంటావు? మీ అన్నయ్యతోనా? అవును, మనం మాట్లాడటం కంటే అన్నయ్య ఒక లాయర్గా మాట్లాడితే బాగుంటుందని నా అభిప్రాయం. అంతేకాదు, అతనైతేనే ఈ సమస్యని తొందరగా పరిష్కరిస్తాడు. కానీ ఆయనకి ఇబ్బంది ఏమో.
ఆ సంగతి నువ్వు వదిలే, నీ గురించి చెప్పు, నీకు సమ్మతమేనా? ఆ ఓకే. సరే అయితే పద భోజనం చేద్దాం, నాకు ఆకలేస్తోంది అన్నాడు. ఇద్దరు కలిసి కిందకొచ్చారు. అంజలి కింద హాల్లో కూర్చుని టీవీ చూస్తోంది. శేషు పడుకున్నట్టున్నాడు, అతను కనపడలేదు. వేద మామూలుగా అడిగింది అంజలిని, అక్క భోంచేశావా అని. వేద మామూలుగానే ఉండడం గమనించిన అంజలి దానికి కారణం ఏంటో ఆమెకు అర్థం కాలేదు. ఆ అయ్యింది, మీ ఇద్దరే ఉన్నారు, తినేసేయండి అంది ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ. ఆమె చూపులని కైలాష్ అస్సలు పట్టించుకోలేదు. నేను ఇప్పుడే మొహం కడుక్కుని వస్తా అని వెళ్ళింది వేద. వేద వెళ్ళగానే కోపంగా అడిగింది అంజలి కైలాష్ని, ఇప్పటిదాకా ఎక్కడున్నావు అని. ఆ సంగతి నీకెందుకు అన్నాడు చాలా క్యాజువల్గా. రంగి భోజనానికి పిలవడానికి వచ్చినప్పుడు రూమ్లో లేవంట, వేద రూమ్లో కనిపించావంట, అయితే అక్కడ నీకేం పని అంది కోపంగా. అది నీకనవసరం, నా విషయాలు వదిలేసి నీ విషయాల మీద దృష్టి పెడితే బాగుంటుంది చాలా సీరియస్గా చెప్పాడు. ఇంకోసారి నన్ను ప్రశ్నించడానికి ప్రయత్నించావంటే బాగుండదు, గుర్తుపెట్టుకో. ఈలోపు వేద రావడంతో ఆ సంభాషణ ఆగిపోయింది. వాళ్ళిద్దరూ భోజనానికి కూర్చున్నారు. అంజలి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయింది. భోజనం అయిపోయి మేడ మీదకి వెళ్ళాక అన్నాడు కైలాష్, వేద ఈ విషయాల గురించి ఎక్కువగా ఆలోచించకు, సమస్యని నా చేతిలో పెట్టావుగా, ఇంకా నువ్వు ప్రశాంతంగా పడుకో. రేపటి వరకు దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచిస్తాను, సరేనా అన్నాడు. ఓకే, గుడ్ నైట్ అని చెప్పి ఆమె రూమ్లోకి వెళ్ళింది. కైలాష్ అతని గదిలోకి వెళ్ళాక వాళ్ళ అన్నయ్యకి కాల్ చేశాడు. ఇక్కడ పరిస్థితి మొత్తం వివరంగా చెప్పాడు. వాళ్ళిద్దరి మధ్య సంభాషణ చాలాసేపు నడిచింది. సమస్యని అన్ని కోణాల నుండి ఆలోచించి రకరకాల పరిష్కారాన్ని వెతికారు. కానీ ఏ ఒక్కటి కూడా సరైన పరిష్కారంగా కనపడలేదు. చాలాసేపటి తర్వాత ఫోన్ పెట్టేయబోతుంటే చివరి నిమిషంలో కైలాష్కి ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. కానీ దాన్ని వాళ్ళ అన్నయ్య సమర్థిస్తాడో లేదో తెలీదు. అందుకే భయపడుతూనే తనకి వచ్చిన ఆలోచన గురించి చెప్పాడు. అది విన్న శైలేష్, నిజమే, అలా చేయొచ్చు, అలా చేస్తే ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు అన్నాడు. కానీ ఈ విషయం గురించి ఇంట్లో అని ఆగిపోయాడు కైలాష్. అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు కంగారు పడకు. నేను రేపు ఉదయం రాజమండ్రి దాకా ఫ్లైట్లో వచ్చి అక్కడి నుండి నర్సాపురం వచ్చేస్తాను. పరిస్థితి అంతా చక్కబడుతుంది, నువ్వు ఇంకా దిగులు పడకు, అన్ని విషయాలు నేను చూసుకుంటాను అన్నాడు. చాలా thanks అన్నయ్యా. ఛ, ఇంత దానికి thanks ఎందుకురా, ఏదో పరాయి వాళ్ళకి చేసినట్టు. నువ్వు ప్రశాంతంగా పడుకో, మిగతా విషయాలు నేను అక్కడికి వచ్చాక మాట్లాడుకుందాం, సరేనా? సరే అన్నయ్య, ఉంటాను అని ఫోన్ పెట్టేశాడు. ఇప్పుడు అతనికి ప్రశాంతంగా ఉంది. అన్నయ్య కూడా ఉంటే బాగుంటుంది, అతను రావడం మంచిదే అనుకున్నాడు. అప్పటికే రాత్రి ఒంటి గంట అవుతోంది. నిద్ర ముంచుకు రావడంతో ఆలోచనలని పక్కన పెట్టి కళ్ళు మూసుకుని పడుకున్నాడు. అన్న తమ్ముళ్ళు ఇద్దరూ కలిసి ఈ సమస్యని ఎలా పరిష్కరిస్తారో తర్వాతి అప్డేట్ తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.